కొత్త సంఘ భవనం మనం నిర్మించుకోవడానికి ఏదైతే పెడుతున్నామో అది కూడా పూర్తి అయింది చిన్న చిన్న పనులు తప్పితే మొత్తానికి పూర్తి అయింది అది కానీ ఎలక్షన్ కోడ్ మూలంగా ఇప్పుడు ఆరమించుకోలేకపోతున్నారు కోడ్ పూర్తి కావాలనే గౌరవ శాసనసభ్యులు కానీ సమయం తీసుకొని ఆ సంఘ భవనం కూడా మనం ఓపెనింగ్ పెట్టుకున్నాము దాంట్లో ఆ సంఘంలో ఇంకా చిన్న పనులు అంటే కొంత అవసరం ఉన్న ఫర్నిచర్ మనం చేసుకోవాల్సి ఉంది అలాగే మహాజన్ ద్వారా అది కూడా మనం తీర్మానం చేసుకొని దానికి అవసరమైన ఉన్న ఫర్నిచర్ కూడా కొనుగోలు చేయడానికి ఒక తీర్మానం చేసుకుంటా ఉన్నాం అదేవిధంగా ఈ మన అక్కడ ఉన్న కొత్త భవనం ఏదైతే కట్నమో దానికి ప్రారీ కూడా మనకు అవసరం ఉంది అక్కడ ఎందుకంటే ఓపెన్గా అయిపోయి దానికి సెక్యూరిటీ లేకుండా ఉంటుంది దానికి సంబంధించి ఒక వచ్చే పీరియడ్లో అంటే కొద్దిగా కొన్ని దాని కూడా కూడా వాళ్ళు కట్టి కంపౌండ్ వాళ్ళు కట్టేసేసి దానికి ప్రతి విధంగా సెక్యూరిటీ వచ్చేటువంటి విధంగా కూడా నిర్ణయం తీస్తున్నాము అదేవిధంగా ఆయన జనసభలో కూడా సభ్యులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం అంతేకాకుండా ఈ రైతులకు ఏదైతే స్వల్పకాలిక రుణాలు మాఫీ రుణమాఫీ ప్రభుత్వం కొత్తగా వచ్చిన ప్రభుత్వం రుణమాఫీ చేస్తానని ఏదైతే వాళ్ళు వాగ్దానం చేయడం జరిగిందో దానికి సంబంధించి రైతులందరూ కూడా కోరేది త్వరలోనే ఏకకాలంలో ఏదైతే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానన్నారో వాటిని త్వరగా మాఫీ చే మాఫీ చేసి రైతులను ఆదుకోవాల్సిందిగా మనందరి తరఫున ఈరోజు ఒక తీర్మానం కూడా చేసుకోవడం చేస్తున్నామని చెప్పి నియంత్రణ కోరుతా ఉన్నాను అదేవిధంగా